హలో అందరికీ. ఈరోజు ఈ వీడియోలో మేము మా హౌస్ మూవ్ అయిన జర్నీని చూపించబోతున్నాను. ప్యాకింగ్ నుండి లైక్ మూవింగ్ వరకు, స్టిల్ మూవింగ్ వరకు చూపించబోతున్నాను. ముందుగా నేను ఏవైతే నేను యూజ్ చేయని ఐటమ్స్ అన్నీ ప్యాకింగ్ చేసేసాను. తరువాత వచ్చేసి అన్నీ ఇవి ఫైనల్‌గా రోజు అవసరమయ్యే అన్నీ ఇలా లాస్ట్‌గా ఫైనల్‌గా ప్యాక్ చేస్తున్నాను. ఎందుకంటే ఏమన్నా అవసరం ఉన్నా కూడా పైన పెట్టుకుంటే మనం ఈజీగా తీసుకోవచ్చని అలా పెడుతున్నాను. ఇల్లు మారడం అంటే ఒక ఎమోషన్ జర్నీ. సో, ఈ వీడియోలో మా ఇంటి ఆహ్, మా ఇంట్లో నేను ఎలా ప్యాకింగ్ చేశాను, ప్యాకింగ్ నుండి కొత్త హ్మ్, ఇంటికి మూవ్ అయ్యే వరకు లైక్ అన్నీ ఆహ్, మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫుల్ వీడియోని చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ప్యాకింగ్ ఆహ్, ఇదంతా ప్యాకింగ్ జర్నీ. లైక్ నేను త్రీ డేస్ ముందు నుంచి ప్యాకింగ్ చేయడం స్టార్ట్ చేశాను. మొదట లైక్ కిచెన్ ఐటమ్స్ అవన్నీ తీసేసి అండ్ ఫస్ట్ ఇంకా బెడ్రూమ్లోవి కొన్ని యూజ్ చేయనివి అవన్నీ ప్యాక్ చేసేసాను. ప్యాంట్రీలో ఉండే ఐటమ్స్ కొన్ని మనం లైక్ ఎక్స్ట్రా గ్రాసరీస్ అవి తెచ్చుకుంటాం కదా, అవన్నీ ప్యాక్ చేశాను. ఇది ఇది వచ్చేసి ఆల్మోస్ట్ ప్యాకింగ్ రోజు మార్నింగ్. సో మార్నింగ్ అంతా లైక్ నేను చూసారా కొన్ని బాక్సులు వచ్చేసి ఓపెన్ చేసి పెట్టున్నాను. ఆ ఓపెన్ చేసిన అన్నిట్లో నేను ఏదైతే యూజ్ చేస్తున్నానో అవన్నీ పెట్టేసి ఇంకా క్లోజ్ చేద్దామని, సో ఫైనల్గా క్లోజ్ చేద్దామని పెట్టేశాను. సో ఇక్కడ నేను గాజ్ ఐటమ్స్ అవన్నీ లైక్ బబుల్ ర్యాప్ ఉంటుంది కదా, అవేసి నేను బాగా ప్యాక్ చేసేసాను. ఇది మార్నింగ్ మేమందరం నిద్ర లేచిన తర్వాత టీవీని ప్యాక్ చేస్తున్నాము. టీవీని అయితే చాలా జాగ్రత్తగా ప్యాక్ చేయాలి కదా. సో ఆ బాక్స్ని కూడా మేము పడేయలేదు, టీవీది బాక్స్. ఇంకా అలా మార్నింగ్ లేసేసి టీవీ ప్యాక్ చేస్తున్నాము. ఎందుకంటే ముందు రోజు నైట్ కూడా పిల్లలు మేము టీవీ చూస్తామంటున్నారు. సో అందుకని మేము ముందు రోజు నైట్ ప్యాక్ చేయలేదు, ఆ రోజు సేమ్ డేనే ప్యాకింగ్ చేసాము. ఆ రోజైతే మాకు అదేదో శుభశకునం లాగా ఎటు మొదలు ఎటు స్టార్ట్ చేసినా కూడా రెయిన్ అండి. మార్నింగే రెయిన్ పడింది. తర్వాత మళ్ళీ మేము ప్యా లైక్ అన్నీ మూవ్ చేస్తున్నప్పుడు కూడా, ట్రక్‌లో లోడ్ చేస్తున్నప్పుడు కూడా రెయిన్ పడింది. సో, ఆ రెయిన్‌లోనే చేసుకొని వచ్చాము. ఇక్కడ టీవీని అన్నీ లైక్ మళ్ళీ అన్‌ప్యాకింగ్ చేసేసి టీవీ అన్నీ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అన్నీ కార్‌లో పెట్టుకొని తీసుకొచ్చేలాగా ప్లాన్ చేసాము. అండ్ మిగతావన్నీ ఇంకా ట్రక్‌లో ట్రక్‌లో పెట్టుకునేలాగా ప్లాన్ చేసాము. ఆ రోజు మార్నింగ్ మాకు తర్వాత ఈ టీవీ అన్నీ ప్యాక్ చేసిన తర్వాత ఇంకొక థర్టీ మినిట్స్‌లో వెళ్ళి ట్రక్కు పిక్ చేసుకుంటామనంగా అప్పుడు మాకు ఫోన్ వచ్చింది. ట్రక్ నుండి, ట్రక్ వాళ్ళ ట్రాన్స్పోర్ట్ నుంచి ఫోన్ వచ్చింది. ఏంటంటే ట్రక్ క్యాన్సిల్ అయిపోయింది, ఈ ట్రక్ మీకు ఇవ్వట్లేదు ఈరోజు, లైక్ వేరే చోటకి వెళ్ళిన ట్రక్ ఇంకా రాలేదు, అది మేము ఆ ట్రక్ కోసం వెయిట్ చేస్తున్నాము, మీకు ఈరోజు ఇవ్వట్లేదు, ట్రక్ క్యాన్సిల్ చేసుకోండి అని ఫోన్ వచ్చింది. మాకైతే అప్పుడు అస్సలు ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. చాలా అంత కోపము, అదొక రకమైన ఫ్రస్ట్రేషను, కోపము, ఏం చే బాధ అంతా వచ్చేసింది, ఏం చేయాలా ఇప్పుడు అని. కాకపోతే మనకి ప ఏం పర్లేదు. తర్వాత లైక్ అప్పుడైతే మన న్యూస్ విన్న తర్వాత వెంటనే మనకి టెన్షన్ అయితే వస్తుంది కదా. సో తర్వాత కొంచెం బ్రీత్ తీసుకొని మేము సరే ఇంకా వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళేసి ట్రక్ యూహాల్ ట్రక్ ట్రై చేద్దామని డైరెక్ట్గా వెళ్ళేసి అడిగితే సో వాళ్ళు అయితే అవైలబుల్గా ఉందన్నారు. ఇంకా అప్పటికప్పుడు తీసేసుకొని, అంటే స్పాట్ బుకింగ్ చేసేసుకొని తీసుకొని వచ్చాము. ఇలా ఫైనల్గా టీవీ కొంచెం పెద్ద పెద్దది కదా, సో అందుకని మేము fifty five inches T V, so అందుకని కొంచెం జాగ్రత్తగా ఫోల్డింగ్ చేసాము. ఇంకా బెడ్లు కూడా తీయలేదు, ఎందుకంటే ఆ బెడ్ పైన ఇట్లా మెత్తగా వేసేసి అట్లా ఫోల్డ్ చేసి పెట్టుకోవచ్చులే అన్నట్టు బెడ్ మాత్రం తీయకుండా అలానే చేసాము. సో ఇక్కడ ఇక్కడ లైక్ ఈ ఇంట్లో లైక్ చాలా ఎమోషన్స్ అండి. So three almost three years ఉన్నాము ఈ ఇంట్లో. ఈ ఇంట్లో నుంచి వెళ్ళాలంటే కొంచెం కష్టంగానే ఉంది మాకు కానీ పిల్లలకి కానీ. బట్ వెళ్ళకుండా వెళ్ళకుండా తప్పదు కదా, సో వెళ్ళాలి. సో అలాగా ఇంకా అలాగా ఫైనల్గా టీవీ అయితే ప్యాక్ చేసాము. ఇంకా ట్రక్ కూడా తీసుకున్నాము. ఆ మార్నింగ్ రోజు నేను జస్ట్ మేము టీ పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడ ఫ్రెండ్స్ అందరూ, ఇంకా ఫ్రెండ్సే లైక్ మనకి ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా ఉంటారు, like close to our family. So ఫ్రెండ్సే అందరూ లైక్ లంచ్ తీసుకొచ్చారు, బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చారు. మాకు ఇక్కడికి వచ్చే నైట్ ఇక్కడికి వచ్చినాక డిన్నర్ కూడా ప్యాక్ చేసి ఇచ్చారు. అదే అండి ఫ్రెండ్షిప్ అంటే.
సో ఇక్కడ అంతా ఇప్పుడే ఇంకా చెప్పాను కదా ట్రక్ అది ముందుది క్యాన్సిల్ అయిందని. ఇంక ఇక్కడ మేము వేరే truck on the spot truck book చేసుకొని తీసుకొచ్చాము. ఇప్పుడే ట్రక్ అయితే తీసుకొచ్చి పార్కింగ్ చేస్తున్నాము. సో ఫ్రెండ్స్ అయితే చాలా హెల్ప్ చేశారు. ఈసారి మేము సోఫాని అన్న సోఫా సోఫా అండ్ ఒక బెడ్ని సెల్ చేసాము. సో అందుకని ఐటమ్స్ ఏం లేదు, మేమే చేసుకుందామని ట్రై చేసాము. బట్ ఐటమ్స్ ఏమీ లేకపోయినా కూడా చాలా ఇంట్లో అయితే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అవి కూడా మనకి చ ఎక్కడివక్కడ ఉంటే మనకి కనపడవు. తర్వాత మనకి అన్నీ ఒక చోట తీసుకొచ్చినాక మనకి లైక్ ఓ ఇవైతే ఎక్కువ ఉన్నాయి అన్నంత ఫీలింగ్ అయితే వచ్చింది. మేం మేము ప్యాకింగ్ చేసుకోవడం, అన్ప్యాకింగ్ చేసుకోవడం అంతా చాలా ఒక వన్ వీక్ అయితే బాగా టైర్డ్ అయిపోయాము. ఇక్కడ ట్రక్ చిన్నదే తీసుకొచ్చాము. బాగా అంతా ట్రక్లో బాగా మంచిగా అరేంజ్ చేసేసి పెట్టారు. ఎన్ని అరేంజ్ చేసినా పెద్ద పెద్ద ఐటమ్స్ అన్నీ తీసుకొని పోయి ట్రక్లో పెట్టినా కూడా మళ్ళీ ఒకసారి హౌస్ అంతా మనం వెళ్ళేసి చూస్తే హౌస్లో మళ్ళీ ఆ రూమ్స్లోవి, బాత్రూంలోవి, కిచెన్లోవి అన్నీ తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి హాల్లో పెట్టేశాను నేను ఐటమ్స్ అన్నీ. అవన్నీ కూడా మళ్ళీ హాల్ అంతా నిండిపోయింది. ఇప్పుడు ఇప్పుడైతే చూపిస్తాను నేను. ఇవన్నీ చాలా పెద్ద పెద్ద ఐటమ్స్ అన్నీ పోయినాయి. నేను అన్ని రూమ్స్లోకి వెళ్ళేసి చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టాను. బట్ స్టిల్ చూడండి హాల్ అంతా లైక్ ఫుల్గా సరిపోయింది. ఐస్ బాక్స్ ఇక్కడ చూడండి ఇంకా చాలా ఎన్ని ఐటమ్స్ మూవ్ అయినాయో, బట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో మనం ఎన్ని తీసినా కూడా హౌస్లో నుంచి మనం పైకి చూస్తే చాలా తక్కువగా ఉన్నట్లు అనిపిస్తాయి. బట్ అలా కాదు, ఎన్ని తీస్తుంటే తీస్తుంటే వస్తున్నాయి, తీస్తుంటే వస్తున్నాయి. నేను అన్నీ ఒక వస్తువు ఇది పగిలిపోతుంది, లైక్ ఇది సెన్సిటివ్ వస్తువు, ఇది కార్లో పెట్టుకొని తీసుకెళ్దాం, ఇది కార్లో పెట్టుకొని తీసుకెళ్దామని అన్నీ అలాగే పెట్టాను. ఇదిగోండి రూమ్లో కూడా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. I think that's it for video.